నేను లండకి ఇట్లా మాట్లాడాలి
మాట వాయ్ పోతే పట్టుకోవాలి.
అన్న పోతుందా మనది?
కారణం.
కాదు, నువ్వు వచ్చిన కారణార్థం ఏంద్రా తమ్మనాలే.
అన్నా. సరే అన్న, ఎందుకంటే మీకు తెలియదు నేను ఎందుకు వచ్చిందో మీకు తెలియదు కాబట్టి
మాకెరకలే
హా.
మీ పని మీద మీరు ఉన్నారు.
హా.
తమ్మి, మేము పొద్దుగాల మబ్బులు వస్తున్నాం, మళ్ళీ పొద్దుకంగా మసకానే మళ్ళీ ఇంటికి వస్తున్నాం.
అవు. అవు అవు.
ఇక దొడ్డ దొత్తలు పెడుతున్నాం.
మనసు కాగానే ఇంటికి పోతాను.
తానం లేకపోను ఇంటి ఇంటి ఇంటికాడ ఏమవుతుందో మాకు తెలియదు.
మీరు
ఇంటికాడ సంగతి మాకు తెలియదు.
తెలియదు.
సేనుకన్నా తెల్లారుతుంది, సేనుకన్నా పొద్దుకుతుంది అన్నా.
పొద్దుకుంటుంది
హా.
ఎందుకంటే అగో వచ్చేది కార్తీక పున్నము, రేపు లేదు ఎల్లుండి నా లగ్గం ఉన్నది.
హా. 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 హా.
నా లగ్గం అక్కడ తయారు చేసుకుంటే మీరు ఇక్కడ నందకిట్టు రాగాళ్ళు దుక్కులు దున్నుకుంటుంటే బాగుంటుందా అన్నా?
అరే.
నా లగ్గం రమ్మని చెప్పిపోవటానికి వచ్చిన.
లగ్గం
ఆ.
అంటే ఇంకెన్ని రోజులు ఉంది?
ఎన్నడు ఎన్నడు నీ లగ్గం?
ఎల్లుండి.
శనివారం నాడు సారి వన్నకాన్ని,
హా.
శనివారం సారివన్న కానివి.
ఆదివారం నాడు జల్దికి పోవాలి.
హా బావు.
ఆహా.
ఓ నీకు అది తానం పోసుడా?
కాదు, మంగళస్థానం.
అదే మంగ మంగళ తాళం, మంగళ తాళం, మంగళ తాళమా?
మంగళస్థానం, మంగళస్థానం.
మంగళ స్థానం.
అది మనకు తెలుసా తెలుదో తానం అట.
హా బావు.
ఏమోరా నీ అవ్వ, ఏ తరం ఆ తరం ఈ తరం మనం ఎనిమిది రోజులకు ఒకసారి చేస్తాం.
తమ్మి నీకు ఆదివారం నాడు
శనివారం నాడు శారవన్నకాన్ని, ఆదివారం నాడు గంగ జల్ది స్నానం, సోమవారం నాడు లగ్గం,
హా. హా. హా.
సోమవారం లగ్గం.
మంగళవారం నాడు రెస్టు, ఆదివారం బుధవారం నాడు నాగెల్లి.
హా. అరే అరే అరే.
అబ్బా, అంటే ఇప్పుడు శనివారం, ఆదివారం, సోమవారం,
అబ్బా,
మంగళవారం బుధారం
మంగళవారం, బుధవారం.
బేస్తారం అంటే ఇక మన అవురా
బేస్తారం మళ్ళీ.
ఆ.
బేస్తారం నాడు మన పెన్నాలు మనం బండ్లు కట్టుకుని రావాలంటే ఇక ఆయనతో పో మన ఈత గంగలో పోయినట్టే.
సైకిల్ పెట్టుడే ఇక.
ఇక మన ఈ సాలు ఎత్తిపోతే ఈ సాలు రాదు, పిల్లలు ఎత్తాయి, మొలకలు మొలవై, జొన్ను మొలవై.
ఆవు.
తమ్ముడా,
అవ్వ నీ పెళ్లి చల్లగుండా.
ఆ.
వారం రోజులు నీ లగ్గం వస్తే నీ లగ్గం అవడేమో కానీ వచ్చినాక మా లగ్గం అయింది.
హా. అరే అరే.
ఎందుకే?
ఈ చేనుల పంట వండకపోయినాక మనం ఎట్లా బతుకుతాంరా?
ఓహో, వారం రోజులు అక్కడనే పెళ్లి కాడు ఉంటే ఇక్కడ ఇత్తను పెట్టే కార్తీ వెళ్ళిపోద్ది అంటావు.
హా.
నీకు అక్కడ పెళ్లి కాడ వస్తుంది, మాకు ఇంటికాడ మా ఆడళ్ళతో మాకు ఇక్కడ పెళ్లి కాడ వస్తుడు కాదు, మా మాకు ముహూర్తం పెడతారు.
హా. అవు అవు ముహూర్తం పెడతారు. అవు.
ఏం పర్వాలేదు, వచ్చినాక ఏ పని ఉన్నా చేసుకుందాం.
హా.
ఇప్పుడు లగ్గం ఎత్తిపోతే
హా.
నేనైతే రానురా.
అబ్బా
ఏమో చూస్తారా నేనైతే మరి.
పెద్దన్నా నువ్వన్నా రావా?
ఏ నేను కూడా.
ఇక మా ఇగో ఎందుకంటే మా దాన్ని అడిగినాక మేము ఇద్దరం అత్తం బండి కట్టుకొని అత్తే అది తీరితే.
మీద పోతే
అబ్బో,
మీద మీద పోతే
లచ్చవా లచ్చవా
మాదేవత అంటే నీకు తెలియదారా?
ఎవలే అన్న?
అవ్వనా
లచ్చవా
ఆగో
అవ్వ నానే
అవ్వనా?
మా బుజ్జా, మా బుజ్జా
ఓహో, నీ బిడ్డనా?
బిడ్డ నానే.
బిడ్డ కాదురా, మా మా ఏది బుజ్జ, మా అవ్వ
మీ మేడమా?
వైఫ్
మీ అవ్వ అంటే మన అవ్వ కా- మన అవ్వ కాదే.
నీకు నీకు ఎరక ఇద్దరు
కాదురా, నా పెన్నంరా.
అవురా? అంటే నీ పిల్లాన్ని అవ్వ అని పిలుస్తావా నువ్వు?
అరే అవ్వ అనొచ్చు, బుజ్జవ అనొచ్చు, పెన్నం అనొచ్చు, కోపం అంతా కొట్టచ్చు,
మేడం అనొచ్చు.
అవు అవు.
అయితే దాన్ని తిట్టచ్చు, అది తిడితే పడచ్చు.
అది నాకు కోపం వస్తే,
భార్య భర్తల బంధం అంటే ఏదో ఎన్నో ఉంటాయి.
అది అది నాకు కోపం వస్తే కొట్టచ్చు.
అయితే కానీ తమ్మి, ఎందుకంటే వదిన నేను అత్తే అత్తం తీరితే
అవు.
లేకపోతే రారా?
రావు రావు.
రాము రాము.
మీరు ఇన్ని రోజులు లేకుండా లగ్గం చేసుకోవచ్చా?
ఈ లగ్గం అవుతుంది, లగ్గమైన ఆగది, లడాయిన ఆగది.
ఏ నీ లగ్గం ఆగుతుందా తమ్మి? మేమైతే ఇక్కడ ఇక మాకైతే వీలు కాదు, కానీ చేసుకుంటే నువ్వు చేసుకోపో.
పోయిగా గంతే
చేసుకపో ఇక మేము ఏమో చూద్దాం తీరితే.
అత్త అత్తం లేకపోతే లేదు చూద్దాం.
ఆగో ఆరుగురు అన్నగల్లు ఈ తిరిగా మాటలు మాట్లాడంగా సేను ఒడ్డు మీద భగవంతుడు ఏనాడు అలచంత కావల మగవాళ్ళు పోయి బీరకావాలంటే బీకరాలు వంగనాడు. భగవంతుడు ఒక రారాజు మల్లయ్య ఏమిటి తోడబుట్టిన అన్నగాళ్ళు లేకుండా లగ్గం ఎట్లా చేసుకోవాలి? అన్నగాళ్ళు ఎవడు నందకిట్ట రాగాళ్ళు దున్నుతున్నారు. నా అన్నగాళ్ళు చూసిన అత్తను అత్తో లేకపోతే లేదని బట్టిరి. అయినా భగవంతుడు ఎవడు సేను గట్టి మీద కూర్చున్నాడు. అన్న అన్న ఎంత మాట మాట్లాడుతున్నారు? ఎనభై ఒకటి వేనా ఎన్ని కనిపించదు, తొంభై ఒకటి వేనా తోడబుట్టిన తోడు దొరకదు అంటారే అన్న. ఆగో సేను ఒడ్డు మీద మల్లయ్యరంగా, సేను ఒడ్డు మీద మల్లయ్యరా ఏమంట ఉన్నాడా దేవుడు,
ఏమంట ఉన్నాడట దేవుడు,
ఏమంట ఉన్నాడా దేవుడు,
ఏమంట ఉన్నాడట దేవుడు.
దేవుడే. అయ్యా అన్నలారా కాపులారా కాపులారా,
అన్నలారా కమలారా కమలారా,
ఒక్క తల్లి గర్భాన అన్న
ఒక తల్లి గర్భాన నాన్న,
ఏడుగురు మనం పుట్టిన అన్న,
ఏడుగురమ్మన పుట్టిన అన్న,
అన్న మీ తోడ పుట్టలేదా అన్న నేను,
నీ తోడ పుట్టలేదా అన్న నేను,
కూడా పెరగలేదా అన్న నేను,
కూడా పెరగలేదా అన్న నేను.
అన్నా కొల్లపురి పట్నం లోపల ఆరుగురు తోడబుట్టి అన్నా, అన్న కోట్ల లగ్గము లక్షల లగ్గము అన్నా, పన్నెండు ఆవిడ పెట్టు ఎండి గుంజలు బంగారు పెలుగులు అయ్యాలి, బంగారు రేకులు దాపాలి, మీదికెళ్ళి హవా జాతి పోవాలి అన్నా, కిందికెళ్ళి నాటు బళ్ళు దేవళ్ళు రావాలి, సద్దులు తినడానికి శుద్ధ బావులు కావాలి, మల్లయ్య పెళ్లికి మామిళ్ళు పెట్టాలి, మామిళ్ళు పెరగాలి, మామిళ్ళు పండ్లు వండాలి, మామిడి పళ్ళు తినకుండా మల్లయ్య లగ్గం రావాలంటున్నారు. అయ్యో నాన్న ఒక్కనాడు ఒకరోజు తమ్ముడా మల్లయ్య, ఆగో ఏ పని ఎట్లా ఉన్నది, ఎంత కష్టమవుతున్నది, ఎంత ఇబ్బంది అని అన్నా, ఒక్కనాడు ఒక్కరోజు తమ్ముడా నా దగ్గరికి రాపోతే నన్ను మందలియపోతువే అన్నా. అగో సేను ఒడ్డు మీద దేవుడు
దేవుడు
చిన్నబోతున్నాడట మల్లయ్యరా,
చిన్నబోతున్నాడు మల్లయ్యరా,
ఎవరిను అది చేసేకా దేవుడు.
అరే ఎవరు దేవుడు.
అయినా నా అన్నగాళ్ళు నా పెళ్లి లోపల కనిపించపోతే ఎందరూ ఎన్ని తిల్లంటారు. పేరుకే దేవుడు భగవంతుడు రారాజు మల్లయ్య తోడబుట్టిన అన్నగాళ్ళు లేకుండా దేవుడు లగ్గం చేసుకుంటున్న పేరు వస్తుందేమో. నా అన్నగాళ్ళు లగ్గం రావాలంటే దుక్కులు తాగద్దు, దుక్కులు తాగద్దు అంటే సన్నగా సన్నంగా జలివాన కొట్టాలి, జలివాన కొట్టాలంటే పంచ పాండవుల సందున్న ఒక బాణార్జున నీళ్ళ బాణం వదిలిపెట్టి వల్లప్పుడు తూర్పున డుల్లంత మొగులుగా చేసింది, పనవట తాడంత తెప్పగా చేసి ఉత్తరాన ఉరుముట్టి దక్షిణాన మెరుపు ముట్టి ఓరి తిరుపతి కొండలలో తీగ వర్షాలు,
తిరుపతి కొండల తీగ వర్షాలు,
తిరుపతి కొండలలో తీగ వర్షాలు,
తిరుపతి కొండల తీగ వర్షాలు,
అగో తీగ వర్షాలు బాణం కొట్టేనా
తీగ వర్షాలు వాడగొట్టేనా
నందగిట్ట రాగల్లే ఉన్నాయన్నా.
ఉన్నారా?
అటువంటి
భగవంతురాది చేస్తున్నాడు కాపోళ్ళ సేన్ల మీద ఆన కొడుతున్నది. అగో వాన ముందూరు కొట్టబట్టే మరి ఆనేమో ముందైపోతుంది, వరద వెనకైపోతున్నది. పార్వతి కొండల్లో పట్టె వర్షాలు, తిరుపతి కొండల్లో తీగ వర్షాలు కురుస్తుంటే ఆగో చల్లగా ఏనాడు ఒక యుడి ఎదరగాలు వస్తుంటే కాపోళ్ళు ఏనాడు దున్ని అరకలా పట్టిండు. అయ్యో రామ రామ రాఘవ రామ
అయ్యో రామ వాసుదేవ
ఓ నాయనా, మరి భగవంతుని జ్ఞానం లోపల ఎప్పుడైతే ఆన కొట్టిందో నేను రమ్మంటే మా అన్నగారు రారని చెప్పి భగవంతుని మహిమతో ఏనాడు కాపోళ్ళ సేన్ల మీద వాన గావించుండి ఏనాడు కొల్లపురి పట్నం దేవుడు వెళ్ళిపోని. అవరా పెద్దోడా,
ఏంద్రా బక్క పటేలా, ఓరు బక్క పటేలా,
ఏం చేయాలరా అబ్బా, ఏం ఈదర గాలి వస్తుందిరా?
ఏమైందిరా? అబ్బా ఈతరకాలు చల్లగుండా అవురా
ఏం చేయమంటావురా, ఈతర దగ్గత్తాందిరా. ఇంకేం పెట్టిర్రా ఇల్లు ఇంటికాడ? అవురా, లడ్డూలు బాగా తిన్నారా ఇక్కడ మీరు?
గింత పోకుండా పెట్టలేవురా.
లేదు
ఎన్ని లడ్డూలు తిన్నా? మూడు నాలుగు ఐదా?
నా దగ్గర లేదురా.
లేదా బక్కతిన అడకతిన కథ వచ్చినారా నాకు ఇవాళ?
అయితేనే కానీ
ఎవరా నిన్న మొన్న నా దగ్గర నేను పెట్టలేదారా?
ఆ బాబు అడుగు దియ్యపోను నీకు అంబారు.
ఏ అది కాదు, ఇప్పుడు కాదు నీ నేను అడిగేది. అయితే కానీ చలి పెడుతుందిరా, ఈతర గాలికి తీసుకుంటే చలి పోద్దని నేను అంటాను.
ఓహో గట్లనా?
వారి మన తమ్ముడు మళ్ళీ వచ్చి అన్న మీరు లేకుంటే నేను లగ్గం ఎట్లా చేసుకోవాలనే, మీరు తోడబుట్టిన వాళ్ళు అవుతారా అని అంటే ఏమోరా నీ లగ్గం మేము రాము అని చెప్పి అంటే
బతిలాడతారా అంటే ఇంకా అంటే
బతిలాడు.
ఇప్పుడు వాన పాడుగాని వాన ఇదివరదాకా ఎక్కడ లేకుంటే ఆన కొట్టబట్టే ఆన కొట్టి వారం రోజుల దాకా ఈ బురదల కత్తే మనం ఈ దుక్కి
అంటే బురదలు కాదురా, ఈ ఈ రాగాలు సాగాయి.
అని పక్కది వండి లేస్తలేదు.
బక్కది అది అంటే అది అవురా, దాన్ని దిగబడ్డదా
కాలు వెళ్తలేదు, దాని కాలు వెళ్తలేదు.
అరే ఇక మన తమ్ముడు లగ్గం పోయినా పేరు దక్కుద్ది, ఇక పోదాం పారి.
బక్కది?
అవురా మరి ఆనందంగానే మరి మళ్ళీ పోతే ఎట్లుంటది?
అవురా
ఆవిరా రానని అంటే మా తమ్ముడు ఏమైనా పరాయారా
పరాయా
మన
అన్న మీరు రానంటారు ఎందుకు వచ్చిందని అంటాడా?
నేను చూస్తప్ప అని అనలేదా?
అదే అదే.
కలుపుకొని పోవాలి కానీ ఏం మనిషిరా నువ్వు?
అదే అదేరా.
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి రాజు మల్లేలో రాజు మల్లేలో
మళ్ళీ
అటు అరకలు దున్నేటి కాపులైతేరా రాజు మల్లేలో. ఆగో దేవుని లగ్గాము బయలు ఎల్లేటి రాజు మల్లేలో. ఏనాడు ఒక్క చూడు అరకలు దున్నే కాపోళ్ళు ఒక్క చూడు తమ్ముడా ఇటువంటి దున్నుడు మనకు జాగదిగా దేవుళ్ళ లగ్గం పోదాం తమ్ముళ్ళ లగ్గం పోదాం ఏనాడు బయలుదేరి. అయినా కాపోళ్ళ కథ అట్లుంటది కానీ భగవంతుడు రారాజు మల్లయ్య చూసి.